జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారికి ఈ రోజున రెండో రోజున స్వామివారికి బ్రహ్మ ముహూర్తంలో మూలవర్లకి లక్ష్మీ నరసింహస్వామి వారికి, అదేవిధంగా రాజ్యలక్ష్మి అమ్మవారికి వైఖానస ఆగమయుక్తంగా విశ్వక్షేణ ఆరాధన, పుణ్యావచనము, అష్టదిక్పాలక ఆరాధన, అదేవిధంగా అనేకమంది ద్రవ్యాలతో 12 రకాల ద్రవ్యాలతో స్వామివారికి అమ్మవారికి విశేష తిరువంజన కార్యక్రమం అంటే అభిషేక కార్యక్రమం జరిగింది. తదనంతరం మూలవర్లకి విశిష్ట అలంకరణ, తీర్థగోష్ఠి, 9 గంటల నుంచి ఉత్సవమూర్తులకి నవకలశారాధన అంటే 9 రకాల కలశాలు పెట్టి వాటిల్లో ఆ 9 రకాల కలశాల్లో సర్వతీర్థ జలం పుణ్యం పావనం సర్వపాదోదకం విష్ణుపాదోద్భవం శుద్ధం సర్వమంగళదాయన, ఆ జలాలన్నింటిని కూడా ఆవాహన చేసి కలశంలో కృష్ణా, కావేరి, గోదావరి, తుంగభద్ర అనేటువంటి ఈ జలాలన్నీ కూడా ఆ యొక్క కలశంలో ఆవాహన చేసి దాన్ని ప్రధాన కలశంగా ఉంచి దాని చుట్టూ కూడా 9 కలశాలు పెట్టి ఆ 9 కలశాలలో 9 రకాల ద్రవ్యాలు ఉంచి స్వామివారికి ఈ యొక్క వేద మంత్రోత్సవం ద్వారా స్వామివారికి అభిషేక కార్యక్రమం
పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్మగుత్తమహద్భవతి
సర్వస్యాప్యై సర్వస్య విద్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జగతి.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
విద్మహే తీక్షణదంష్ట్రాయ ధీమహి
తన్నో నారసింహ ప్రచోదయాత్.
దేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి
తన్నో ధరా ప్రచోదయాత్.
జరిగింది. తదనంతరం స్వామివారికి పవిత్ర సమర్పణ, ఈ పట్టుదారాలతో తయారు చేసినటువంటి పవిత్రాలు నిన్న రోజున సైనాదవాసం చేసి వాటన్నిటికీ కూడా ఆవాహన చేసి నవధాన్యాలు అనేకమంది ధాన్యాల్లో వాటిని పెట్టి వాటిపైన సంప్రోక్షణ కార్యక్రమం చేసిన తర్వాత వాటిని యాగశాలలో ఉంచి ఈ యొక్క హోమం అయిన తర్వాత ఆ హోమం పైనటువంటి ఆ యొక్క భస్వాన్ని వాటి మీద ఉంచి వాటిని ప్రోక్షణ చేసి తదనంతరం అవి స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. పవిత్రాలు పవిత్రోత్సవం అనేది పవిత్రంగా ఉండటం దేవాలయాన్ని. అనేక మంది దేవాలయానికి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అదేవిధంగా భగవంతుని కూడా ఉత్సవాల్లో కూడా అనేక మంది చూస్తూ ఉంటారు. చూడనట్టు వాళ్ళు కూడా చూడ సమయాల్లో కూడా స్వామిని దర్శనం చేసుకున్నట్టు దోషాలు కలుగుతూ ఉంటాయి. అటువంటి దోషాలన్నిటి నుండి కూడా విముక్తి పొందడానికి మనందరికీ కూడా ఈ పవిత్రోత్సవం అనేది మన మంగళాద్రి క్షేత్రంలో భాద్రపద మాసంలో శుక్లపక్షంలో ద్వాదశి రోజున విష్ణు పంచక దినాల్లో ఒకటైనటువంటి ఆ ద్వాదశి రోజున స్వామికి సమర్పించడం జరుగుతుంది. మూలవర్లకి సమర్పించిన తర్వాత లోపల ప్రాకారంలో పరివార దేవతలందరికీ కూడా ఈ పవిత్రాలు సమర్పించడం జరుగుతుంది. తదనంతరం స్వామి యొక్క విమాన శిఖరాలపైన, రాజగోపురాలపైన కూడా ఈ పవిత్రాలు సమర్పించి రాజగోపురాలు అన్నిటి నుండి కూడా ఒక పట్టుదారంతో బంధాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ యొక్క స్వామివారి యొక్క తూర్పు రాజగోపురము, దక్షిణ రాజగోపురము, ఉత్తర గోపురము, స్వామి యొక్క ద్వయస్తంభము, స్వామివారి అమ్మవారి విమాన శిఖరాలు, వీటన్నిటిని కూడా కలుపుకుంటూ ఒక బంధనాన్ని ఏర్పాటు చేస్తారు పట్టుదారంతో. ఈ బంధనం చేసిన తర్వాత అవన్నీ కూడా తీసుకొచ్చి స్వామి యొక్క విమాన శిఖరాన్ని దగ్గర ఉంచి ఈ యొక్క విమాన శిఖరానికి అది తీసుకుని వచ్చి మూలవర్ల పాదపద్మాల దగ్గర ఉంచుతారు. ఇటువంటి బంధనం చేసినట్టు సమయంలో మనం ఆ స్వామివారిని దర్శించుకున్నట్లయితే మన యొక్క దాంపత్యం కానీ బాగుంటుందని మన పురాణాలు చెబుతున్నాయి. అటువంటి ఈ యొక్క బంధన కార్యక్రమంలో కూడా అందరూ చూసి స్వామి యొక్క దివ్యమంగళ రూపాన్ని దర్శన భాగ్యాన్ని చేసుకొని ఆ పట్టు దారాలతో ఉన్నటువంటి ఆ పవిత్రాల స్వామి సమర్పణ చేసినప్పుడు స్వామివారి మెడలో ఉన్న ఆ పవిత్రాలు చూసినట్లయితే మనకి పూర్వజన్మలో చేసినట్టు పాపకృత్యాల వల్ల అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉంటాం. పితృకర్మలు చేయనటువంటివి కానీ, ఏదన్నా మన తెలిసి తిరిగి చేసే దోషాలు ఏదన్నా ఉన్నా కానీ వీటన్నిటి నుండి విముక్తి చెందుతామని చెప్పేసి మన పురాణాలు చెప్పబడ్డాయి. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు జరుగుతుంది. కాబట్టి మన మంగళాద్రి క్షేత్రంలో అందరూ కూడా వచ్చి ఆ యొక్క పవిత్ర సమర్పించినటువంటి ఆ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్యమంగళ రూపాన్ని దర్శన భాగ్యాన్ని తీసుకొని వారి యొక్క దివ్యమంగళ శాసనాలు ప్రతి ఒక్కరు కూడా పొందవాలని చెప్పేసి మా యొక్క పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుండి సరిపడినటువంటి కార్యనిర్వాహకాలు, అదే సహాయ కమిషనర్ గారు అటువంటి సునీల్ కుమార్ గారు, అదేవిధంగా మా దేవస్థాన సర్వ సిబ్బంది, అర్చక స్వాములు అందరూ కూడా ఈ యొక్క భగవంతుడి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీ అందరి సేవ చేయడానికి కూడా మీ అందరం కూడా ఉన్నాం కాబట్టి చక్కగా ప్రతి ఒక్క భక్తుడు కూడా వచ్చి స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకోండి. సాంప్రదాయ దుస్తులు ధరించుకొని వచ్చి మనం స్వామివారిని నుదుటిన తిలకము, అదేవిధంగా మన హైందవుల ప్రకారంగా మనం ఏ దుస్తులు అయితే ధరించాలో మన పెద్దలు మనకి ఎటువంటి హైందవ ధర్మాన్ని నేర్పారో అటువంటి వస్త్రాలు దుస్తులు ధరించి స్వామివారి దేవాలయంలోకి వచ్చి స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి వారి కృపా కటాక్షాలకి ప్రతి ఒక్కరు కూడా పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జయ నారసింహ, జై జై నారసింహ.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి స్వామివారి దేవస్థానం నందు పవిత్రోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ రెండు అంటే ఈ సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు ఈ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు పవిత్రోత్సవాల భాగంగా స్వామివారికి, అమ్మవారికి, అలాగే పరివాహక దేవతలకి కూడా పవిత్రాలు సమర్పించడం జరిగింది. అనగా రేపుటితో ఈ 5వ తారీఖు సెప్టెంబర్తో ఈ కార్యక్రమాలు పూర్ణాహుతితో ముగిస్తాయి. దీనిపైన ఈ ఆగమ శాస్త్ర పెద్దలు దీనిపైన క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది మీకు. ఈ దేవస్థానం యొక్క ప్రధాన అర్చక స్వామి మాల్యవంతం శ్రీనివాసాచార్యులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చిత్రంలో మా అందరి సంరక్షకుడు శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వారికి ప్రతి సంవత్సరం కూడా మనం అందరం కూడా కలిసి స్వామివారికి అత్యంత వైభవపేతంగా ఈ పవిత్రోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా మనం వైఖానస ఆగమయుక్తంగా ప్రియానిక దీక్షతో స్వామివారికి ఈ పవిత్రోత్సవం మన భాద్రపద మాసంలో శుక్లపక్షంలో విష్ణు పంచ దినాల్లో అటువంటి ద్వాదశి రోజున స్వామివారికి సమర్పించుకోవడం జరుగుతుంది. అతి పవిత్ర చేసుకుంటే ఆ యొక్క స్వామివారిని మన దర్శన భాగ్యం చేసుకున్నట్లయితే స్వామి గ్రామోత్సవానికి వచ్చినప్పుడు కానీ, అదేవిధంగా అనేక సమయాల్లో స్వామివారికి కొన్ని మనం చేయలేటువంటి కార్యక్రమాలు కానీ, స్వామివారిని చూడగోరినటువంటి సమయాల్లో చూసిన సమయాల్లో కానీ కొన్ని దోషాలు అనేటువంటి జరుగుతూ ఉంటాయి. అటువంటి దోషాల నుండి మనం అందరం కూడా పరిపూర్ణత చెందాలని చెప్పేసి స్వామి యొక్క కృపా కటాక్షాలతో స్వామివారికి మనకి ఈ పవిత్రోత్సవం చేసుకున్న స్వామి మనకి అనుగ్రహించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవాడ వాస్తవ్యులైనటువంటి విభూ స్వీట్స్ అధినేత ప్రతి సంవత్సరం కూడా స్వామి సేవలో స్వామివారి యొక్క పాద పద్మాలకి ఈ పవిత్రాలు సమర్పించుకొని ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన అందరికీ కూడా స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అందే విధంగా అర్చక స్వాములు అందరూ కూడా కలిసి అందరికీ స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు ప్రతినిత్యం కూడా అందిస్తున్నాం. అటువంటి సమయంలో కొన్ని సమయాల్లో కొన్ని కార్యక్రమాల్లో మనం అందించలేని సమయాల్లో ఇటువంటి పవిత్రోత్సవాల్లో స్వామిని మన దర్శన భాగ్యం చేసుకుంటే, ప్రతినిత్యం కూడా స్వామి మన దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యఫలం కలుగుతుందో, ఈ రోజున స్వామివారి దర్శనం చేసుకుంటే మనకి అంత పుణ్యఫలం కలుగుతుందని చెప్పేసి మన పురాణాలు చెబుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా సాంప్రదాయ దుస్తులు ధరించి, నుదుటిన తిలకాన్ని ధరించి మన యొక్క హైందవ ధర్మాన్ని మనం కాపాడుకుంటూ స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని పాదపద్మాలకు శిరసు వంచి నమస్కరించి వారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి మనము మన కుటుంబం అందరూ కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పేసి మా పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం నుండి భక్తులు ప్రతి ఒక్క భక్తులకు కూడా దివ్య మంగళాశాసనాలు అందజేస్తున్నాం. జై నారసింహ, జై జై నారసింహ.